Hello friends, welcome back to our channel. కాలంతో పాటు రక్షణ రంగంలో భారతదేశం పురోగమిస్తోంది. DRDO తాజాగా ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి దాని దీర్ఘశ్రేణి హైపర్‌సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. దేశంలోనే మొట్టమొదటి దీర్ఘశ్రేణి హైపర్‌సోనిక్ మిషన్ విజయవంతమైన విమాన పరీక్ష కోసం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ DRDO, సాయుధ దళాలు, పరిశ్రమలను అభినందించారు. ఈ సందర్భంగా రక్షణ మంత్రి Rajnath Singh social media handle ఎక్స్లో పోస్ట్ చేస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి సుదీర్ఘ శ్రేణి హైపర్‌సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించడం ద్వారా భారత్ ఒక గొప్ప విజయాన్ని సాధించిందని ఆయన అన్నారు. ఇదొక చారిత్రక ఘట్టం. ఈ విజయం మన దేశాన్ని అధునాతన సైనిక సాంకేతికతను కలిగి ఉన్న దేశాలతో సమానంగా నిలిచింది భారత్. ఈ ఘనత చారిత్రాత్మకమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. ఈ హైపర్‌సోనిక్ క్షిపణి భారత సాయుధ దళాలు అన్ని సేవల కోసం పదిహేను వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ పరిధికి వివిధ పేలోడ్లను మోసుకువెళ్లే ఆ విధంగా రూపొందించారు. బహుళ డొమైన్లలో మోహరించిన వివిధ రేంజ్ సిస్టమ్ల ద్వారా క్షిపణిని ట్రాక్ చేశారు. డౌన్ రేంజ్ షిప్ స్టేషన్ల నుంచి అందుకున్న విమాన డేటా విజయవంతమైన టెర్మినల్ యుక్తులు అధిక స్థాయి ఖచ్చితత్వంతో ప్రభావాన్ని నిర్ధారించింది. ఈ క్షిపణిని హైదరాబాద్లోని doctor A P J Abdul Kalam missile complex ప్రయోగశాలలు, అనేక ఇతర DRDO ప్రయోగశాలలు, పరిశ్రమ భాగస్వాములు స్వదేశీయంగా అభివృద్ధి చేశారు. DRDO సాయుధ దళాల సీనియర్ శాస్త్రవేత్తల సమక్షంలో వినా విమాన పరీక్ష చేశారు. మరోవైపు దేశానికి చెందిన సూపర్ కిల్లర్ క్షిపణి రుద్రం టూను DRDO విజయవంతంగా పరీక్షించింది. దీనిని ఇది S U thirty M K I fighter jet నుంచి పరీక్షించారు. ఇది గాలి నుంచి ఉపరితలానికి ప్రయోగించే హైపర్‌సోనిక్ క్షిపణి. ఇది రష్యా యొక్క కేహెచ్ థర్టీ వన్ పీడీ క్షిపణితో పోల్చబడింది. పరీక్ష సందర్భంగా క్షిపణి propulsion system, control and guidance system, electro optical system, radar telemetry స్టేషన్లు పరిశీలించారు. అనేక స్టేషన్లలో మోహరించిన రేడార్లతో విమాన డేటాను కలిపారు. శత్రు ఆస్తులు అంటే ఆయుధాలు, బంకర్లు, విమానం, ఓడలు, ఆర్డినెన్స్ డిపోలను నాశనం చేయగల క్షిపణి ఇది. ఈ క్షిపణి శక్తి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్షిపణి గంటకు ఆరు వేల కిలోమీటర్ల వేగంతో శత్రువు వైపు వెళుతుంది. ఇది గాలి నుంచి భూమిపైకి ప్రయోగించే హైపర్‌సోనిక్ క్షిపణి. ఇది యాంటీ రేడియేషన్ క్షిపణి. అంటే ఏ శత్రు radar system, air defence system, radio frequency పరికరం లేదా ఏ రకమైన కమ్యూనికేషన్ సిస్టమ్ ద్వారానైనా సంగ్రహించలేని ఉపగ్రహం. ఈ క్షిపణి రష్యా ప్రమాదకరమైన K H thirty one B D P D క్షిపణితో పోల్చారు. యుక్రెయిన్పై దాడి చేసేందుకు రష్యా ఈ క్షిపణిని విస్తృతంగా ఉపయోగించింది. కాగా రుద్రం టూ క్షిపణిని DRDO రూపొందించింది. దీన్ని Bharat Dynamics Limited, Bharat Electronics, Adani Defence and Aerospace సంయుక్తంగా తయారు చేశాయి. దీని పొడవు పద్దెనిమిది అడుగులు. ఇది దాదాపు నూట యాభై ఐదు కిలోల బరువున్న ఆయుధంతో ఎగరగలదు. దానిలో ప్రీ ఫ్రాగ్మెంటెడ్ వార్ హెడ్ను అమర్చారు. రుద్రం టూ పరిధి మూడు వందల కిలోమీటర్లు. ఇది గరిష్టంగా మూడు నుంచి పదిహేను కిలోమీటర్ల ఎత్తుకు చేరుకోగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.